మామా మామా
ఏం పిచ్చి?
అమ్మ, మా మేడం నన్ను రోజు కొడుతుంది మామ, నేనేం అనకపోయినా కొడుతుంది మామ నన్ను.
ఎవరు మే నిన్ను కొట్టినారా? నీ మీద చెయ్యి పడితే ఇంకా ఢిల్లీని తగలెట్టచ్చమ్మే పామే.
రా మామా. ఏ ఇప్పుడు నేను ఏమి సీరియల్ పలికిస్తా, పలకండి పిర్రలు. ఏ ఫర్
అంగడి.
ఏం పాప నువ్వు మళ్ళీ వచ్చినావు? ఇందాక పడిన దెబ్బలు సరిపోవా నీకు, మళ్ళా పడాలా? మామ నువ్వు రా మామ నువ్వు. ఏం రే పొరం పోకడా శేఖరు బాండావు? ఏం పిర్రా చూడు, నేను ఆయనకి చదివి చెప్పింటే చదువుకోకుండా బర్రెలో మేకలో మేపుకుంటా అన్నాడు, అందుకే ఇప్పుడు ఇటు తయారైనాడు.
స్కూల్లో చదువు చదివితే చెప్పడం లే అని చెప్పేసి అన్ని అబద్ధాలు చెప్తాంది ఇమ్మి. ఇమ్మికి పిర మీద వాత పెట్టి మెట్టో కొట్టండి మేడం. నీ మీద చెయ్యి పడితే ఇంకా ఢిల్లీని తగలెట్టేస్తామే పామే.